సరోజినికి ఆధ్యాత్మిక చింతన అధికం. కొంతసేపు మేము చిన్ననాటి ముచ్చట్లు అవి మాట్లాడుకున్నాం. సరోజిని మాత్రం ఆ కోవకు చెందదు. ఫిబ్రవరి వరకు సాయంకాలం కాకముందే, అంటే మధ్యాహ్నమే ఎండలో బయటకు పోవడంలో బాధ కనపడు. మార్చి ప్రవేశించిన తర్వాత సాయంత్రం కానీ బయటకు పోవడానికి వీలు లేకుండా జీవన మరణ. ఒకనాటి మధ్యాహ్నం పాత ఉత్తరం చదువుతుంటే మర్చిపోయిన ఒక స్నేహితుడి ఉత్తరాలు వచ్చి చూస్తే అవి త్వాన్ యాంగ్ రాసిన ఉత్తరాలు. త్వాన్ యాంగ్ పుట్టుక సగం చైనీయం సగం టిబెటీ, అంటే ఆయన టిబెట్లో చైనీస్ అన్నమాట. ఐదారేళ్ల క్రితం వరకు ఉత్తరాలు రాస్తూ ఉండేవాడు. ఆయన జర్నలిస్టు, రచయిత. హిమాలయంలోని కాలింపాగ్లో ఉండేవాడు. తనకు పెద్ద జబ్బు చేసిందని, తాను లాసా నగరానికి బయలుదేరిపోతున్నానని రాసి, తాను జీవించనని కూడా రాసి, మళ్ళీ తన నుంచి ఉత్తరాలు మరణించే ఉంటే లేవు, మరణించే ఉంటాడు. మంచి స్నేహశీలి, మంచి ఉత్తరాలు రాసేవాడు, ప్రతిభ గల రచయిత. ఏ ప్రతిభ ఉండి ఏం లాభం, మృత్యువు ముందు ప్రతిభలని నిష్ప్రతాలు. అయితే ఎప్పుడో రానున్న మరణాన్ని గురించి వర్తమానంలో, జీవితంలో, జీవితంలోని వివిధ ప్రతిభలను వికసించకుండా ఆపటం మానసిక ఆరోగ్యానికి లక్షణం. మిత్రుడు త్వాన్ యాంగ్ ప్రతిభావంతంగా జీవించే మరణించాడు. అందువల్ల అటువంటి ప్రదేశాలు జీవ ఆనందమే నాకు తెలుసు, కానీ మరణించే ఆనందం తెలియదు. ఇరవై ఎనిమిది సంగీతమపి సాహిత్యం. మార్చి పన్నెండు తేదీ రాత్రి బెజవాడ నుంచి వార్త వచ్చి సులోచన ప్రసవించి మగ శిశువుని కన్నదని పంతొమ్మిది యాభై నాలుగు మార్చి ఇరవై తేదీన అజ్ఞాత లోకాలకు వెళ్ళిన జోగేంద్ర సంవత్సరం లోపే తిరిగి పంతొమ్మిది యాభై ఐదు మార్చి పన్నెండు తేదీకి వచ్చాడు అనే కవితాభావం తట్టి మనసుకు. వెంటనే నేను బెజవాడ వెళ్ళాల, కొన్ని రోజులు తీ ఆగి వెళ్ళి అక్కడున్న వాళ్ళంతా సంవత్సరం లోపే నిరుడు పోయిన జాగేంద్రవే జోగేంద్ర తిరిగి వచ్చాడని. అతని పేరు ఎవరూ నామకరణం చేయకుండానే జోగేంద్ర దేవ్ అయ్యే. పుట్టడమే జోగేంద్ర దేవుగా పుట్టాడు అందరూ అనుకున్నారు. రాజ్యలక్ష్మ గారు జీవించి ఉంటే ఎంత సంతోషించేదు అని. సచ్చిన జోగేంద్రుడిని చూసింది కానీ పుట్టిన జోగేంద్రుడు చూడదు. తల్లి తనయుల పునరాగమంతో తుమ్మపూడిలో నా ఏకాంతవాసం అనేకాంతవాసంగా మారింది. తిరిగి ఇల్లంతా మళ్ళీ సందడి. అయితే ఈ సందడిలో కూడా నా మానసిక ఏకాంతవాసానికి ఏం భంగం లేదు. సందడి బహిరంగంగా ఉంటే నా మానసిక ఏకాంతవాసం అంతరంగికంగా ఉండి నా లోపల ఏకాంతం ఈ బయటి సందడి నిశ్శబ్దం చేయి, ఈ బయటి సందడి నా లోపలి ఏకాంతాన్ని అల్లరి చేయదు. దేని పొర దాని.
ఎనిమిది సంవత్సరాల క్రితం మొదటగా పరిచయమైన సుప్రసిద్ధ రచయిత, చిత్త సంస్కారి, జీవిత చరిత్రల గ్రంథకర్త అయిన గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారి నుంచి కొంతకాలానికి ఉత్తరం వచ్చి, అప్పట్లో నన్ను ఊర్లోనే ఉంటావా అని అడుగుతూ ఉంటే తాను వచ్చి వెడతానని రాసి ఉంటానని జవాబు రాశా. నా జవాబు అందిన మర్నాడే తెల్లని ఖద్దరు బట్టలతో, తెల్లని మీసాలతో, మీసాలు ఉన్నంత తెల్లగా లేని తలతో గొర్రెపాటి వారు దిగారు. జోగేంద్ర చనిపోవడం, తిరిగి పుట్టడం మొదలైన విషయాలను వారు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. తన వెంట అందమైన చొక్కా లాగు తెచ్చారు. తెచ్చి జోగేంద్ర ఉయ్యాల దగ్గరికి వెళ్ళి, ఇదిగో తాతయ్య నీకుంచి నీకు మొదటి బహుమతి అని దుస్తులు బాలుడి చేతిలో ఉంచారు. అప్పటి నుంచి వెంకట సుబ్బయ్య గారు నన్ను అల్లుడు అని సంబోధిస్తారు. నేను మామాజీ అంట. పండిత గొర్రె ఎనిమిది సంవత్సరాల నాటి ఉభయల పరిచయం నేడు ఆత్మీయతలోకి రూపాంతరం చెంది వారి హృదయ నైర్మల్యం, నిర్లిప్తత, మైత్రీ బంధం సులోచనను నన్ను కూడా ఎంతో ముగ్ధుల్ని చేశాయి. వారు నేను అనేక విషయాల గురించి, సాహితీ విషయాలను గురించి, సాహితీ ప్రతిష్టల గురించి ముచ్చటించుకొని మామా అల్లుళ్ళ రూపంలో ఎన్నో చలోక్తులు విసురుకొని ఆంధ్రశిల్పిలోను కిన్నెరలోను వెలువడిన నా చాలా రచనలు తాను చదివినట్లు అవి బాగున్నాయని చెప్పి నన్ను సంతోషపెట్టారు. మరొకసారి వస్తామని రెండవ రోజు వెళ్ళిపోయారు. స్వీడన్కు ఉత్తరం రాస్తూ జోగేంద్ర తిరిగి వచ్చే సమాచారం శ్రీమతి అన్ మేరీ గ్రిన్మన్కి తెలియదు. ఆమె ఎంతో సంతోషాన్ని వెలిబుచ్చుతూ ఉత్తరం రాసి జోగేంద్రకు కట్టడానికి ఒక తెల్లని బిట్ పంపించేది. ఆ తెల్లని గుడ్డను పిల్లల మెడకు తగిలిస్తారు. ఇంకెందరో ఏమేమో పంపారు. అందరి సద్భావాల బరువును మోయడం జోగేంద్రకు ఏ విధంగా ఉందో తెలియదు, కానీ నాకు మాత్రం దుర్భరం. మంచి చిత్రకారులు చిత్రించిన మంచి చిత్రాలను చూడాలని, మంచి సంగీతం జంత్రగాత్రాలు వినాలని నా అభిలాష లేదు. చిత్రకారుల మంచి చిత్రాలు మాత్రమే చిత్రించడం, మంచి గాయకులు మంచి సంగీతాన్ని మాత్రమే పాడటం జరుగుతుందా? మంచివారు చెడ్డ పనులు చెయ్యలేరా? మంచివారు చెడ్డ పనులు చెయ్యనప్పుడు చెడ్డవారు మంచి పనులు మాత్రం చేస్తారా? శాస్త్రీయమైన సంగీతం, కర్ణాటక సంగీతం వినాలనే వాంఛ తగ్గల. రేడియోలో కానీ గ్రామ్ ఫోన్లో కానీ సూటిగా పాట కచేరీలోనే పాడే వారికి ఎదురుగా కూర్చొని సహకార వాద్యాలను శ్రద్ధగా విని ఆనందించాలని ఉంది. మృదంగ వాద్యం ప్రత్యేకంగా వినాలని ఉంది. మృదంగాన్ని సోలో వాద్యంగా వాయిస్తూ ఉండటం వింటే నిజంగా మనసు లయాత్మకమైన తన్మయత్వం చెందుతూ మంచి చిత్రాన్ని చూడాలనిపిస్తుంది. సంగీతమపి సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం ఏకమాపాతమధురం అన్యద్ ఆలోకచనామృతం. సంగీత సాహిత్యాలు రెండు సరస్వతికి రెండు స్తనాలు. ఒకటి వెంటనే మధురం, రెండవది ఆలోచనతో కూడుకున్న అమృతం. అవును, సంగీతం వింటున్నప్పుడు హృదయం తప్ప మేధ పని చెయ్యనవసరం లేదు. గుంటూరు నుంచి సోదరి భారతీదేవి మేనల్లుడు సుధాస్వరూప్ జోగిందం చూడటానికి వచ్చారు. సుధాస్వరూప్ వయసు ఐదు సంవత్సరాలు. ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం. జోగేంద్రుడు ఆడించడంలో ఆయన ఆనందం పొందేవాడు. సోదరి నవ్వుతూ అన్నది, అమ్మాయి పుడుతుందనుకుంటే అబ్బాయి పుట్టాడేంటన్నయ్యా అని. నేనేమన్నాను, నీకు ఆడపిల్ల పుడుతందుకున్నావు ఐదేళ్ల కింద, కానీ నువ్వు మగ పిల్లవాణ్ణి కన్నావు, అందుకే నీ మీద పోటీగా మీ వదిన కూడా అబ్బాయినే. సోదరి వీణ వాయిస్తుంది, కానీ వీణ గుంటూరులో ఉండిపోయి. కొంతమైనా ఏమైనా ఆనందంగా జీవించటం కంటే జీవితంలో మరొక సౌఖ్యం ఏముంటుంది కనుక. పసిపిల్లని ఎత్తుకోవడం కానీ ఆడించడం కానీ నాకు అభ్యాసం లేనందు దూరంగా ఉండి మాత్రమే చూసేవాడు. ఉయ్యాలలోని శిశువులు చూసి ఆనందించే కళ చాలామందికి తెలుసు, కానీ నాకు తెలియదు. నడిచే వయసు వచ్చిన వాళ్లతో ఆడటం మాత్రమే నాకు తెలుసు. శిశువుల మనస్తత్వం అర్థం కావటం కష్టం. శిశువు ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నది తెలియదు. అసలు ఏడుస్తున్నట్లు లేక శరీరం ఏమైనా బాధ కలిగి ఏడుస్తున్నట్ల, నిద్ర వచ్చి ఏడుస్తున్నట్ల శిశు మనో విజ్ఞానం క్లిష్టమై. రేపు కవి, చిత్రకారుడు, మేధావి అనే వ్యాసం తెలుసుకుందాం.